Rampachodavaram మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మిపై మండిపడ్డారు టీడీపీ ఎమ్మెల్యే శిరీషాదేవి. గత కొంతకాలంగా ఇరువురి మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఈ క్రమంలోనే ధనలక్ష్మి చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు శిరీష. గత పాలనలో అన్ని అవినీతి అక్రమాలను విమర్శించిన ఆమె తమ బాగోతాలు ప్రజలందరికీ తెలుసంటూ మండిపడ్డారు. తమ పాలనలో ఎవరిని ఇబ్బందులు పెట్టడం లేదని చెప్పుకొచ్చారు.
ఇబ్బంది మా కార్యకర్తలు చాలా మంది, అమ్మా మన ఎమ్మెల్యే అయ్యాం, వాళ్ళ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు, మమ్మల్ని చాలా దారుణంగా హింసించారు, మనం కూడా వాళ్ళకి అలాగే చేద్దామన్నారు. మనం ఆ విధంగా వెళ్ళారని మనం కూడా అలాగే వెళ్తే వాళ్ళకి మనకి తేడా ఉండదు. దయచేసి శాంతంగా ఉండండి. మన చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉద్దేశం అలా కాదు, ఆయన సిద్ధాంతాలు కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తి. మనం కూడా ఆ విధంగానే ముందుకెళ్లాలని నా యొక్క కార్యకర్తలను చెప్పుకుంటూ నేను అలాగ ప్రశాంతంగా వాళ్ళందరినీ కూడా చెప్పుకుంటూ ఉన్నటువంటి పరిస్థితిలో వీళ్ళు ఇంకా మమ్మల్ని రెచ్చగొడతా ఉన్నారు. అంటే వాళ్ళు అక్రమంగా పరిపాలించారు, మేము కూడా అలాగే పరిపాలించాలి, అది వాళ్ళ యొక్క ఉద్దేశం. ఈ రోజు ప్రజలందరికీ కూడా తెలుసు పరిస్థితి ఏంటో అనేసి. కాకపోతే నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు, మీ యొక్క బాగోతాలన్నీ ప్రజలకు తెలుసు.